మిత్రులందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు బిగ్ అలర్ట్, 8వ పే కమిషన్పై మోదీ సర్కార్ నిర్ణయం అంటూ వార్తలు అయితే వస్తున్నాయి. మరి దాని గురించి వీడియో చేయడం అయితే జరుగుతుంది. ఫ్రెండ్స్, వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలా అయితేనే మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది అందుతుంది. అలానే చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, అలానే లైక్ చేయండి. ఇక లేట్ చేయకుండా మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. కేంద్రంలోని మోదీ ప్రభుత్వం నూతన పే కమిషన్ ఏర్పాటు చేస్తామని జనవరి నెలలో ప్రకటించిన సంగతి తెలిసిందే. కానీ ఇప్పటికీ దాదాపు 8 నెలలు గడుస్తున్నా ఎలాంటి కదలిక లేదు. దీంతో ఉద్యోగుల్లో తీవ్ర అసహనం పెరిగింది. ఇక దాదాపు 1 కోటి మంది ఉద్యోగులు, పెన్షనర్లు 8 పే అంటే 8 పే కమిషన్ ఏర్పాటు కోసం తీవ్రంగా ఎదురు చూస్తున్నారు. నిజానికి షెడ్యూల్ ప్రకారం చూస్తే డిసెంబర్ 31వ తేదీ 2025 నాటికి 7వ పే కమిషన్ సిఫార్సులు ముగియనున్నాయి. ఈ నేపథ్యంలో జనవరి 1వ తేదీ 2026 నుంచి 8వ పే కమిషన్ సిఫార్సులు అమల్లోకి రావాల్సి ఉంది. కానీ అనూహ్యంగా ఇప్పటి వరకు 8వ పే కమిషన్ చైర్మన్ ఇలాగే ఇతర సభ్యులు నియామకం కూడా ఇంకా జరగలేదు. అయితే 8 పే కమిషన్ ఏర్పాటు జరిగిన తర్వాత కనీసం 8 నుంచి 10 నెలల పాటు దానిపై అధ్యయనం చేయాల్సి ఉంటుంది. కానీ ప్రస్తుతం సెప్టెంబర్ నెల సమీపానికి చేరుకున్నాము. ఇప్పటి వరకు 8వ పే కమిషన్ సంబంధించి చైర్మన్ అలాగే ఇతర సభ్యుల వివరాలను కేంద్రం ఇంకా ప్రకటించలేదు అనేది కేంద్రం ఇప్పటి వరకు వెల్లడించలేదు. అంటే ఇంకా కమిషన్ ఏర్పాటు అనేది జరగలేదు అని తెలుస్తుంది అన్నమాట. అయితే ఈ నేపథ్యంలో 8 పే కమిషన్ సిఫార్సులు రావడానికి కనీసం ఏడాది సమయం పట్టే ఛాన్స్ ఉంటుంది. అయితే 2026 నాటికి 8వ పే కమిషన్ సిఫార్సులు అమల్లోకి వచ్చే ఛాన్స్ కూడా కనిపించడం లేదు. దీంతో అటు ఉద్యోగుల్లో తీవ్ర అసహనం పెరుగుతుందని చెప్పవచ్చు. అయితే కేంద్ర ప్రభుత్వం ఈలోగా డిఏ బకాయిలను చెల్లించడం ద్వారా ఉద్యోగులను శాంతపరిచేందుకు ప్రయత్నం చేసే అవకాశం ఉన్నట్లు కనిపిస్తోంది. మరోవైపు 8 పే కమిషన్ ఏర్పాటు చేయాలని ఉద్యోగులు, పెన్షనర్లు డిమాండ్ చేస్తున్నారు. ముఖ్యంగా ఉద్యోగుల సంఘాలకు చెందిన వారు ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం తమ విజ్ఞప్తి తెలియజేశారు. ముఖ్యంగా 7వ పే కమిషన్ సిఫార్సులు ఫిట్మెంట్ ఫ్యాక్టర్ విషయంలో గతంలో కన్నా ఎక్కువగా ప్రకటించాలని డిమాండ్ అయితే చేశారు. అయితే దీనిపై కేంద్ర ప్రభుత్వం ఇంకా కసరత్తులోనే ఉన్నట్లు తెలుస్తుంది. ఇదిలా ఉంటే 8వ పే కమిషన్ చైర్మన్ ఇలాగే ఇతర సభ్యులు నియామకం విషయంలో కేంద్ర ప్రభుత్వం త్వరలోనే ఒక నిర్ణయం తీసుకునే అవకాశం ఉన్నట్లు సమాచారం. ముఖ్యంగా దసరాలోపు దీనిపై ఒక క్లారిటీ వచ్చే ఛాన్స్ అయితే ఉన్నట్లు కనిపిస్తుంది. సో ఇది ఫ్రెండ్స్, ఈ విధంగా వార్తలు అయితే వస్తున్నాయి. మరి thanks for watching. Please like, share and subscribe.